హలో అండి, ఈరోజు రాజ్మాతో తయారు చేస్తున్నాను. చపాతీతో రైస్లో ఈవినింగ్ స్నాక్ లాగా చాలా బాగుంటాయి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటాయి. ఈ రాజ్మాలో చాలా విటమిన్స్ ఉంటాయి. స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, బీన్స్ ముక్కలు, కరివేపాకు ముక్కలు, టమాటా ముక్కలు వేసి ముక్కలు మగ్గేంత వరకు మూత వేసి ఉండనివ్వాలి. తర్వాత రాజ్మా వేసుకొని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. మూత వేసి మగ్గనివ్వాలి. మెత్తగా ఉడికేంత వరకు రాజ్మా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన రాజ్మాకి కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా రుచికరంగా ఉంటాయి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే రాజ్మా. ఇందులో ప్రోటీన్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది, పీచు పదార్థం ఉంటుంది. పిల్లలకు ఇమ్యూనిటీ పవర్ బాగా వస్తుంది. పెద్దల ఆరోగ్యం బాగుంటుంది. పెద్దల బోన్స్ బలంగా తయారవుతాయి. హెయిర్ గ్రోత్ బాగుంటుంది. కంటి చూపు బాగుంటుంది.